Praise the lord. యూట్యూబ్లో ఈ ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున వందనాలు తెలుపుకుంటున్నాను. చిన్న ప్రార్థన చేద్దాం. సకల ఆశీర్వాదములకు కారణభూతుడు అయిన దేవ, నమ్మదగిన తండ్రి, ఆశ్రయదుర్గమ, ఒక్క రాత్రిలో అద్భుతములు చేయగలిగిన గొప్ప తండ్రి, ఆశ్చర్యకరుడా, ఆలోచనకర్త, మా ప్రియ పరలోకపు తండ్రి, మీకే స్తుతులు స్తోత్రములు. గడిచిన కాలమంతా మీ కృపాక్షేమములతో కాచి కాపాడిన దేవ, మరొక దినమును మాకు దయచేసినందుకు నీకు వందనాలు. కృపా సత్య సంపూర్ణుడైన దేవ, మా జీవితాల్లో మీ యొక్క నిండైన దీవెనలు కుమ్మరించి నడిపిస్తున్నందుకై మీకే స్తుతులు స్తోత్రాలు. దేవా, కడవరి దినాల్లో అర్హత లేని మా జీవితాలు మరి ఒక నూతనమైన శ్రేష్టమైన ఉదయకాల సమయాన్ని మా జీవితంలో అనుగ్రహించిన తండ్రి, నీకే స్తుతులు స్తోత్రాలు. అయ్యా, వ్యాధులు బాధలతో నలిగిపోతూ ఆవేదనతో కన్నీళ్లతో కుంగిపోతున్నారు నాయన. నీ పరిశుద్ధ హస్తంతో వారిని తాకి స్వస్థపరచండి, వారి కన్నీటిని తుడిచి ఆదరించండి తండ్రి. యెహోవా రాఫా, నీకే స్తోత్రము. దేవా, నీవు ఆశీర్వదిస్తే అది ఎన్నటెన్నటికీ ఆశీర్వాదం కనుక దేవుని బిడ్డలుగా, దేవునికి సాక్షులుగా ఉండలాగిన కుటుంబాన్ని, కష్టార్జితాన్ని ఆశీర్వదించు తండ్రి. ఎవరైతే నిరుద్యోగంతో బాధపడుతున్నారో వాళ్ళకి ఉద్యోగాన్ని దయచేయండి. మనుష్య జ్ఞానం చేత ఏది సాధ్యం కాదు, మీ సహాయం లేకుంటే ఏది దొరకదు తండ్రి. అయా, మీరే మీ బిడ్డలమైన మాపై జాలి, దయ, కరుణ చూపి పోటీ పరీక్షల్లోనూ ఉత్తమ ఫలితాలు సాధించి ఉన్నత ఉద్యోగాలు సంపాదించే ధన్యత ఇవ్వు తండ్రి. ఎవరైతే వృద్ధాప్యంలో ఉంటున్నారో వారికి మంచి ఆరోగ్యం దయచేసి ఆశీర్వదించు తండ్రి. దేవా, నీవు ఆశీర్వదిస్తే అది ఎన్నటెన్నటికీ ఆశీర్వాదం కనుక దేవుని బిడ్డలుగా, దేవుని సాక్షులుగా ఉండలాగిన కుటుంబాన్ని ఆశీర్వదించండి తండ్రి. నిత్యం ఎదురయ్యే సమస్యల వలన జీవితంలో ఓడిపోయాననే నిరాశతో బ్రతుకుతున్న వారిని బలపరచండి. మీ ధైర్యంతో నింపండి నాయన. మీ బిడ్డల చేయి పట్టుకొని సమస్యలపై గెలుపు, శ్రమలపై గెలుపు, అప్పులపై గెలుపు, అనారోగ్యంపై గెలుపు ఇవ్వండి దేవా. అన్నిటికంటే ముఖ్యంగా అపవాదిపై గెలుపు ఇచ్చి ఆత్మీయ జీవితాన్ని వర్ధిల్లజేసి నిరాశను తీసివేసి నిత్యము మీ యందు ఆనందించే ధన్యత ఇవ్వమని వేడుకుంటున్నాను తండ్రి. అయా, అపవాది వల్ల, మనుషుల వల్ల, అనారోగ్యాల వల్ల, ఆందోళన వల్ల, అప్పుల వల్ల ఎన్నో భయాలు మమ్మల్ని వెంటాడుతున్నాయి. మీ శరణు జొచ్చి ఉన్నాం, మమ్మల్ని కాపాడండి తండ్రి. ఉదయం నిద్ర లేవగానే విషాద వదనంతో, దుఃఖ హృదయంతో ఉన్న బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకోండి. వారి హృదయాల్లో నెమ్మదిని, శాంతిని, సమాధానాన్ని పుట్టించండి తండ్రి. దుఃఖానికి కారణమైన సమస్యను యేసునామంలో కొట్టివేసి, భయానికి కారణమైన పరిస్థితులను మార్చివేసి మీ చేతి నీడలో క్షేమంగా, ధైర్యంగా, సంతోషంగా జీవించే ధన్యత మీ బిడ్డలందరికీ అనుగ్రహించమని వేడుకుంటూ ఈ దీనురాలి ప్రార్థనని మీ పాద సన్నిధిలో సమర్పించుకుంటూ నీ కుమారుడు మా రక్షకుడు నజరేయుడైన యేసుక్రీస్తు వారి అతి పరిశుద్ధ నామం.